Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్క కస్టమర్స్కి అయితే ఒక మంచి Good News తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఎస్బీఐలో అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎస్బీఐ అనేది one of the leading public sector bank కాబట్టి సో మనకి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందని సో చాలామంది ఎస్బీఐలో మనం అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉంటాం కదా అండి. సో ఇప్పుడు ఎస్బీఐలో అకౌంట్ ఉన్న వాళ్ళకి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు ఎస్బీఐలో బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలన్న, స్టేట్మెంట్ కావాలి అన్న మనం నార్మల్గా అయితే మొబైల్ బ్యాంకింగ్లో వెళ్ళేసి లాగిన్ అయ్యి అన్నీ చేసిన తర్వాత మనం చెక్ చేసుకోవడానికి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనకు ఎస్బీఐలో వాట్సాప్ బ్యాంకింగ్ అయితే లాంచ్ చేయడం జరిగింది కదా అండి. సో ఇది చాలా ఈజీగా కూడా ఉంటుంది. సో ఈ యాప్ ద్వారా ఏంటంటే మనం బ్యాలెన్స్ కానివ్వండి, మినీ స్టేట్మెంట్ కానివ్వండి, సో ప్రతి ఒక్కటైతే మనము చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మనం ఇందులో హాయ్ అని 9022690226కి మనము మెసేజ్ చేసినా కూడా మనము బ్యాలెన్స్తో పాటు మనకి ఏదైనా క్వెరీస్ కానివ్వండి, ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మనకైతే వాళ్ళు క్లారిఫై చేస్తారండి. మొత్తం వాట్సాప్లోనే చేయడం అయితే జరుగుతుంది. సో ఇదొకింత ఎస్బీఐ కస్టమర్స్కి మంచి Good News అనే అనుకోవాలి. సో ఇంకా ఎవరైనా మనకు వాట్సాప్ బ్యాంకింగ్ ఎస్బీఐది ఇన్స్టాల్ చేసుకోకపోతే డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ఇన్స్టాల్ చేసుకోండి. సో మన క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అది స్కాన్ చేస్తే మన బ్యాంక్కి రిలేటెడ్ Complete details, మన ఎంక్వైరీ కానివ్వండి, లేకపోతే మన బ్యాలెన్స్, స్టేట్మెంట్ ప్రతి ఒక్కటైతే మనము ఈ వాట్సాప్ బ్యాంకింగ్ ద్వారా తెలుసుకోవచ్చండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. సో చాలా ఈజీగా కూడా ఉంటుంది, మనకు కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. సో ఎవ్రీ టైం మనం లాగిన్ అయ్యి అన్ని చేసే బదులు డైరెక్ట్గా మనం వాట్సాప్లో ప్రతి ఒక్కటైతే చెక్ చేసుకోవచ్చండి. So this is a information. So definitely మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ స్కీమ్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో బబ్బాయి, నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. So support అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ కూడా చేసేయండి. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.